Hi students, welcome to our channel. ఒకసారి ఈ క్వశ్చన్ చూడండి అన్న, ఎంత సింపుల్ క్వశ్చన్ అంటే చాలా చిన్న క్వశ్చన్ కూడా ఇస్తున్నాడు కాంపిటేటివ్లో, ఎస్పెషల్ రైల్వేలో అన్న. ఏంటంటే క్వశ్చన్ అంటే the three laws of motion were proposed by, మూడు గమన నియమాలను చెప్పిన సైంటిస్ట్ ఎవడు? అసలు గమన నియమాలు అంటేనే మనకి ఎవరు గుర్తొస్తారు? న్యూటన్, సర్ ఐజాక్ న్యూటన్. వాటిని ఏమంటాం? న్యూటన్ గమన నియమాలు అంటామా? చూడండి ఆన్సరు అరిస్టాటిలా, గెలీలియో, న్యూటనా, ఎడిషనా? We know very well Newton. కాకపోతే అంత సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నానన్నా. ఇది కూడా చూడండి, టూ థౌజండ్ ట్వంటీ వన్లో పడింది. షిఫ్ట్ వాట స్టేజ్ ఫస్ట్ ఎన్టీపీసీలో మళ్ళా. అలానే అంత సింపుల్ క్వశ్చన్ ఉంటాయి, ప్లస్ కూడా ఉంటాయి నైనా. So Newton first law of motion known as dash అంటాడు. న్యూటన్ ఫస్ట్ లాకి ఏం పేరు పిలుస్తామట? దాన్ని లా ఆఫ్ ఇనర్షియా అంటాం. తెలుసా? లా ఆఫ్ ఇనర్షియా అంటే దీన్ని మనము జడత్వ నియమం అంటానన్న. సో జడత్వం అని చెబుతుంది ఫస్ట్ లా ఆఫ్ మోషన్. రకాలు ఉన్నాయి, నేర్చుకుందాం. సెకండ్ లా ఆఫ్ మోషన్ ఏమంటామట? లా ఆఫ్ ఇంపల్స్ అంటాం. దీనికి మరో పేరు ప్రచోదనం అంటారు. సో ప్రచోదనీయం అని దేన్ని పిలుస్తారంట? సెకండ్ లా మోషన్ని. థర్డ్ లా మోషన్ ఏమంటాము? Law of action reaction. You know very well, చర్యా ప్రత్యర్ణీయం అంటాము. ఇలాంటి ఎక్కువ బిట్లు వస్తాయన్నా for more videos Mohan study circle app నన్న యాప్ తీసుకున్నా తక్కువకి ఉంటాయి. కంప్లీట్ వీడియోస్ కూడా జస్ట్ తొంభై తొమ్మిదికి ఇస్తున్నాం మీకు, ninety nine K. Physics complete course, chemistry complete course, physics P Y Qs ఉన్నాయి టాపిక్ వైజ్, తెలుసు కదా. కెమిస్ట్రీ పీవైక్యూఎస్ ఉన్నాయి టాపిక్ వైజ్. మీరు చేయాల్సిందల్లా ఆ Mohan study circle app download చేసుకోండి. సో వెళ్ళండి, ఏముంది, సో యూట్యూబ్లో ఫ్రీగా వస్తాయి అనుకోండి, అందులో జస్ట్ తొంభై తొమ్మిది కదా, ఏముందనన్నా. Okay, thank you, thank you very much.